Hi guys, welcome to my channel trending yadvi. ఇది వచ్చేసి 26th ఇంకా 27th రోజు వ్లాగ్. చాలా రోజులు అయిపోయింది కదా వ్లాగ్ తీసి అనేసి. ఇంకా 26th మా హస్బెండ్ బర్త్డే. ఇంకా ఆ రోజు అయితే నేను రికార్డ్ చేయడం స్టార్ట్ చేశాను. కాకపోతే ఇంకా మా హస్బెండ్ బర్త్డే కానీ సెలబ్రేషన్స్ అంతా ఏం లేదు. వాళ్ళ నానమ్మ వరుస అయ్యే వాళ్ళు చనిపోయి ఉన్నారనమాట. సో ఇంకా అందుకని అంటు కదా, అందుకని ఏం సెలబ్రేషన్స్ అయితే చేసుకోలేదు. ఇంకా పిల్లలకి స్నాక్స్ ఏదైనా చేద్దాము అనేసి ఇక్కడైతే నేను కిచెన్లో పాపనైతే కూర్చోబెట్టినాను. ఇంకా గోధుమ పిండితో కొంచెం గవ్వల టైప్లో చేద్దాము, ఇంకా బియ్యం పిండి ఇంకా రాగి పిండితో గారెల్లాగా చేద్దాం, అంటే మురుకులు చేద్దాము అనేసి అయితే ఇక్కడ ప్రిపరేషన్స్ అనేది స్టార్ట్ చేశాను. పిండి అవంతా కూడా కలిపి పెట్టేసుకుంటూ ఉన్నాను. అంతలోపే మిట్టు కూడా వచ్చేసింది. ఇంకా మిట్టు కూడా డ్రెస్ చేంజ్ చేసుకొని ఇంకా చిన్న పాపనైతే ఆడిపిస్తూ ఉంది. ఇంకా అంతలోపు మనమైతే ప్రిపరేషన్స్ అనేది స్టార్ట్ చేసాము. ఇక్కడ నేను రాగి పిండి ఇంకా బియ్యం పిండితో చేశానన్నమాట. అదేంటి కొబ్బరి పచ్చి పాలు పోసి చేశాను. నిజంగా టేస్ట్ అయితే చాలా చాలా బాగా వచ్చాయి. చిన్న పాప అయితే ఇంకా భలే ఇష్టంగా తింటుంది. పళ్ళు రాకపోయినా ముందు పళ్ళుతో కొరుక్కొని మరీ తింటా ఉంది. ఇక్కడ సన్న సన్నవి వేద్దాము, సన్నవైతే అంటే కొరుక్కొని తినడానికి బాగుంటుంది కదా పాపకి అనేసి అనుకున్నాను. కాకపోతే అందులో మనం వాంబు ఇంకా నూగులు అవంతా ఎక్కువ వేసేసాను, అందుకని అవి దిగడం లేదనమాట. చాలా సన్నగా ఉన్నాయి. సో ఇంకా అందుకని దిగడం లేదు. ఇంకా అందుకనేసి ఇంకా కొంచెం మీడియం సైజులో ఉండేటివి అయితే చేశాను. మనము వాము ఇంకా అవి ఎక్కువ వేసి నలపకుండా అంటే పౌడర్ లాగా చేయకుండా నార్మల్గా వేసాం కదా, సో అందుకని ఆ సన్న వాటిల్లో దిగలేదన్నమాట. ఇంకా అందుకనేసి ఇంకా ఇక్కడైతే నేను కొంచెం మీడియము ఇంకా స్టార్స్ అట్లాగుంటే వేసాను. ఆయిల్ అనేది మనం ఎప్పుడైనా సరే చాలా అంటే తక్కువగా వేసుకోవాలి. మనం వేసినప్పుడు ఏంటంటే ఆయిల్ చూడండి ఎట్లాగ వచ్చేస్తుందో, అంటే ఆవిరి అనేది చేతికి బాగా తగులుతుంది అనమాట. మనం ఒత్తేటప్పుడు కొంచెం సిమ్లో పెట్టేసుకొని తర్వాత మనం మీడియం అంటే హైలో పెట్టుకుంటే బాగా వేగుతాయి. కానీ ఈ రాగి పిండితో చేసే మురుకులు అవి కాలినాయా కాలలేదా తెలియడానికి నిజంగా చాలా అంటే కన్ఫ్యూజన్ అయిపోయాను నేను. ఫస్ట్ టైం చేశాను కదా. ఇంకా అంటే కాలినాయి అనేసి తీసాను కానీ అస్సలు కాలేదు, మళ్ళీ వేసాను అనమాట. సో అట్లాగా మీరు ఎప్పుడైనా అవి కాలినాయా లేదా ఎట్లా తెలియాలంటే కొంచెం రెడ్డిష్ కలర్లో వస్తాయి. సో అట్లాగ వచ్చినప్పుడు మాత్రమే తీసేయండి. ఎందుకంటే రాగిపిండి ఆల్రెడీ నల్లగా ఉంటుంది కాబట్టి మనకు కొంచెం కన్ఫ్యూజన్గా ఉంటుంది. కొంచెం ఎర్ర రంగు మారుతుంది అనిపిస్తే అప్పుడు మాత్రమే తీయండి, లేదంటే కరకరం అన్నవు గట్టిగా ఉంటాయన్నమాట. సో గట్టిగా ఉంటే అసలు తినలేం కదా. నేను లాస్ట్ టైము ఏంటి పండగప్పుడు పొంగలప్పుడు చేశాను నేను మా సిస్టర్ అనమాట. నైట్ టైం చేసాము. అప్పుడు సరిగా కనపడక అవి కాలేదన్నమాట. అంటే నార్మల్ కారాలే కారలేదు అప్పుడే, అది గట్టిగా అసలు టేస్టే లేవన్నమాట, మంచిగానే లేవు. సో ఎప్పుడైనా సరే కారాలు అలాంటివి మంచిగా కాలితేనే అవి కరకరం అనే సౌండ్ వస్తాయి. మనం ఎన్ని ఐటమ్స్ దాంట్లో మిక్స్ చేసినా కూడా కాలకుండా ఉంటే అవి కరకర అనవన్నమాట. సో ఇంక ఇక్కడ పిల్లల్ని కాసేపు అట్లా వాకింగ్ అయితే తీసుకొని వెళ్ళేసి వచ్చి ఇంకా మళ్ళీ అయితే చూడండి ఇవంతా చేశాను.
ఒకరు తీసేదానికి ఉంటే మనం ఒకరు వేసుకుంటుంటే కొంచెం ఫాస్ట్గా అయిపోతుంది. సో అన్నీ మనమే చేయాలి కాబట్టి కొంచెం కష్టమే అనమాట. నిజంగా భలే ఉన్నాయి టేస్ట్ అయితే.
తింటుంటే సౌండ్ ఎలా వస్తున్నాయో
అప్పుడప్పుడు అనిపిస్తుంటుంది ఇంజనీరింగ్ చేసి తప్పు చేసినాను, హోటల్ మేనేజ్మెంట్ చేయాల్సింది అనేసి.
ఏదైనా నాకు ఇంట్రెస్టింగ్గా అంటే ఏదైనా కొత్తగా ఏదైనా చేయాలంటే భలే ఇంట్రెస్టింగ్గా చేస్తారనమాట. అందుకే అక్కడ అంటున్నాను ఇంజనీరింగ్ చేసి తప్పు చేశాను, హోటల్ మేనేజ్మెంట్ చేయాల్సింది. అంటే నాకు ఫుడ్ చేయడం చాలా ఇష్టం అనమాట. అంటే నేను చేసిన ఫుడ్ ఇంకా అందరికీ అలా పెట్టడం అట్లాగంటే నాకు <laughs> కొంచెం ఇంట్రెస్ట్ అనమాట. సో అట్లాగా అనిపిస్తూ ఉంటుంది అప్పుడప్పుడు. ఇంక ఇక్కడైతే నేను పప్పు చారు చేస్తున్నాను, అదే పప్పులుసు అంటారు కదా, సో అదనమాట. ఇక్కడ రెడ్ కందిపప్పు ఉండింది ఇంట్లో, ఇంకా చాలా రోజుల నుంచి పాపకాయ ఎప్పుడు తీసుకొని వచ్చున్నాను పిండి చేయడానికి. సో ఇంకా అది చేశాను అనమాట. ఎలా ఉంటుందో అనుకున్నాను, బాగుంది. ఇంకా కొన్ని వడియాలు కూడా ఇంట్లో ఉన్నాయి. పప్పుచారులోకి వడియాల కాంబినేషన్ చాలా బాగుంటుంది కదా, సో ఇంక అందుకని ఇక్కడైతే పప్పుచారు వడియాలు చేశాను. ఇంకా మా హస్బెండ్కి ఫ్రై అంటే దొండకాయ ఫ్రై అంటే ఇష్టం అనమాట. సో ఇంకా దొండకాయ ఫ్రై కూడా కొద్దిగా అయితే చేసేసాను. నాకు అంటే డీప్ ఫ్రై చేయడం కన్నా ఇట్లా కొంచెం ఫ్రైగా చేస్తే బాగుంటుంది అనిపిస్తుంది. ఇక్కడ చూడండి వేడి వేడిగా అన్నము ఇంకా ఇవన్నీ కూడా రెడీ అయిపోయాయి. ఇక్కడ ఉలవలు అయితే నానేసాను స్పోర్ట్స్ చేద్దామనేసి. ఇంక ఇక్కడ చూడండి అందరం కూర్చొని మంచిగా లంచ్ని అయితే బాగా ఎంజాయ్ చేసాము. మేము అందరం కూర్చున్నప్పుడు చిన్న పాప కూడా కొంచెం తింటదనేసి పాపనైతే చైర్లో కూర్చోబెట్టేసాను. లేదంటే మొత్తం లాగేసి అంత కింద పోస్తుంది అనమాట, అసలు మమ్మల్ని తిన్నివ్వదు. ఇంకా అందుకనేసి అందులో కూర్చోబెట్టి లాక్ చేశాను. ఇది వచ్చేసి వినాయక చవితి రోజు లాగు. ఇంకా ఆ రోజు ఇంకా ఫ్రెష్ అయిపోయి నీట్గా అయితే తినేసాము. చూడండి పప్పుచారులో వడియాలు పెట్టుకొని తింటుంటే టేస్ట్ నిజంగా చాలా బాగుండింది. తర్వాత చాలా రోజులు అయిపోయిందని ఇంకా అట్లాగా బయట వాకింగ్కి వెళ్తూ ఇంకా మా అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. ఇక్కడ చూడండి చిన్న పాప వచ్చిందని ఇంకా జన్ను అయితే పరిగెత్తుకుంటూ వచ్చింది. ఇంకా అంటే ఈవినింగ్ 3కి అట్లా వెళ్ళాము, 3:30కి అలాగా. ఇంక ఇక్కడ అంటే ఇంకా ముందు రోజు మా హస్బెండ్ బర్త్డే కదా, సో ఇంక అందుకని వాళ్ళకైతే చాక్లెట్స్ తీసుకొని వెళ్ళాము.
మంచి చాక్లెట్. చిన్న పాప చూడండి అసలు చాక్లెట్ కావాలని లాక్కుంటా ఉంది. ఇంకా చిన్న పాపే అలా ఉంటే ఇంకా పెద్ద పిల్లలు ఎలా ఉంటారు చెప్పండి. ఎందుకు అసలు చిన్నపిల్లలకి చాక్లెట్ అంటే అంత అట్రాక్టివ్గా ఉంటుందో నాకైతే అర్థం కాదు. నేను కాఫీలు టీలు అసలు తాగను. ఇంకా మా అక్క అయితే కాఫీ పెట్టించింది. సరే ఇంకా వెదర్ కూడా కూల్గా ఉందనేసి తాగాను. కొన్ని ఇవ్వమంటే చూడండి ఎంత పెద్ద గ్లాస్ ఇచ్చిందో. ఇంకా అంటే నేను ఎప్పుడో ఒకసారి తాగుతాను కదా, చప్పగా అసలు తాగలేను. అంటే కొంచెం స్వీట్గానే ఉండాలి నాకు. ఇంకా మిట్టునైతే బయటికి తీసుకెళ్ళాలని ఏడుస్తూ ఉంటే ఇంకా మిట్టు వర్షం పడుతుంది నీకు బజ్జీలు చేసిస్తానులే అనేసి ఇక్కడ మిట్టు కోసం అయితే బ్రెడ్ బజ్జీ ఇంకా మిర్చి బజ్జీ అయితే చేశాను. సో ఇంకా ఈ విధంగా అయితే మా డే అనేది ఎండ్ అయిపోయింది. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే కామెంట్ చేయండి. బ్రెడ్ బజ్జీ ఫస్ట్ టైం చేశాను, అంతగా ఏమనిపించలేదు, కొంచెం స్వీట్గా అనిపించింది, ఓకే ఓకేగా ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Please subscribe. Thanks for watching. Bye bye. See next.